హలో, అందరూ బాగున్నారండి? విజయ ముచ్చట్లండి. My channel name is Uga. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నేనైతే ఉగాదికి పిఠాపురం శ్రీ దత్తాత్రేయ స్వామి గుడికి అయితే వెళ్ళానండి. పాదకైతే అయితే వెళ్ళలేదు. ఈ గుడి దగ్గర అయితే నాకైతే మనసు ప్రశాంతంగా అనిపిస్తుందండి. అందుకే నాకు పుట్టింటికి వెళ్ళినంత ఫీలింగ్ అనిపిస్తుంది. అందుకే ఈ గుడికి తరచూ సెలవు దొరికిన ప్రతిసారి వెళ్ళిపోతూ ఉంటాము. అక్కడైతే వసతి కూడా ఫ్రీయేనండి, భోజనం కూడా ఫ్రీయేనండి. గుడికైతే వచ్చామండి. వచ్చిన వెంటనే దర్శనం చేసుకున్నాము. దర్శనం చేసుకున్న వెంట చేసుకున్నాక రూమ్ తాళాల కోసం వెళ్ళామండి ఆఫీస్కి. ఆఫీస్ వాళ్ళు ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకున్నారు. తీసుకొని మాకు రూమ్ అయితే అలర్ట్ చేశారండి. పదకొండో నెంబరు ఏ రూమ్ కావాలంటే ఆ రూమ్ ఇస్తామని చెప్పన్నారు. చాలా ఆనందం ఆనందమైందండి. రూమ్ ఇచ్చారు. రూమ్లో విశ్రాంతి తీసుకు కొంచెం ఫ్రెష్ అప్ అయ్యామండి. మా వారైతే కొత్త బట్టలు అయితే రూమ్లో వేసుకున్నారు. స్నానం చేసి ఉదయం అంటే చేసుకున్న హడావిడిలో అవి వేసుకోలేకపోయారు. అందుకని గుడికి వచ్చాక అక్కడ వేసుకున్నారు. మధ్యాహ్నం భోజనం అయితే చేసామండి. భోజనం చేసాక కాసేపు రెస్ట్ తీసుకున్నాం. సాయంత్రం చేసి ఇంకా ప్రజా పంచాంగ శ్రవణం జరుగుతుంది కదండి. అన్నవరం నుంచి వచ్చారండి ఈయన. ఆయన ప్ర పంచాంగ శ్రవణం చేశారండి. పంచాంగ శ్రవణం చేసేటప్పుడు వసంత పంచమి పూజ కూడా చేశారు, అభిషేకం చేశారు. వసంత పంచమి పూజ కూడా జరిగిందండి. ఈ మధ్యలో మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు శ్రీపాదుని నేను అడిగానండి, నాకు ఏమన్నా పసుపు కుంకుమ కుంకుమ పెట్టించు తండ్రి అని చెప్పని అడిగాను. స్వామి అయితే కనుక సాయంత్రం పంచాంగ శ్రవణం అయ్యేటప్పుడు పంచాంగాలు పంచిపెట్టారండి. నాకైతే అందలేదు. మా వారు వెళ్ళు వెళ్ళు అని అన్నారు. వెళ్ళి అడగడానికి నాకేదోలా మొహమాటంలా అనిపించింది. అయినా మళ్ళీ మూడోసారి ఆయన చెప్పారు కదా అని వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఏమండి వీలైతే కనుక నాకు ఇవ్వండి, లేకపోతే ఇబ్బంది ఏమీ లేదు, మా వారు వచ్చి అడగమన్నారని అడిగాను అన్నాను. సరేనమ్మా లోపలికి వెళ్ళి తెచ్చి ఇచ్చారండి. అది బుక్ పట్టుకుని పంచాంగం తెచ్చుకొని ఇలా వచ్చేస్తుంటే పురోహితుల గారు, గుడి యొక్క పురోహితుల గారు భార్య నన్ను చూసారటండి. నేనైతే చూడలేదు. ఆయన వచ్చి ఈయనేనండి పురోహితుల గారు. ఈయన పిలిచి అమ్మ ఇట్రమ్మ ఇట్రమ్మ అన్న. నాకు అయితే కంగారు అనిపించింది, ఏంటా ఏం జరిగింది ఏంటా అని. సరే ఏదైతే అయిందని వెళ్ళాను. వెళ్ళాక లోపలికి రమ్మన్నారు. ఇదేంటి లోపలికి రమ్మంటున్నారు ఏంటా అని అనుకున్నాను. ఇంట్లోకి రమ్మన్నారండి. ఇంట్లోకి రమ్మని నేను పిలిచి బొట్టు పెట్టి నాకు పసుపు కుంకుమ గాజులో జాకెట్ ముక్క పెట్టి పంపించారండి. నాకు వెంటనే అయితే నాకు గుర్తొచ్చింది ఏంటి అంటే ఇంకా కళ్ళంపడ నీళ్ళు అయితే వచ్చేసాయండి నాకు. ఇంకా లోపల పురోహితుల గారి భార్యతో ఆవిడ పేరు అయితే ఈరోజు మధ్యాహ్నం నేను అడిగాను, సీత గారటండి. నేను మధ్యాహ్నం అడిగాను, భోంచేస్తూ అన్నానండి, నాకు పసుపు కుంకుమ పెట్టించి పంపించు తండ్రి శ్రీపాద అని దన్ అనుకున్నానండి. ఇంత మిరాకిల్గా ఈయన ఇలా చేస్తారని నేనైతే అనుకోలేదని ఆమెతో చెప్పాను. అవునా అండి అని ఆవిడ కూడా చాలా ఆశ్చర్యపోయారు. నేను నాకు నేను ఎక్కువగా కోరుకునేది ఏంటంటే ఆరోగ్యం గురించి. నాకు పసుపు కుంకుమ ఇవ్వి అని అడుగుతానండి. అం అంతకన్నా నేను ఎక్కువ కోరుకునేది ఏమి లేదు. నా బిడ్డలు బాగుండాలి, నా భర్త బాగుండాలి అని కోరుకుంటాను. అందరు ఎవరితోనూ గొడవ లేకుండా అందరితోటి సఖ్యతగా వెళ్ళిపోవాలి అనే కోరుకుంటానండి. వచ్చే గొడవలు వస్తూనే ఉంటాయి, తప్పదు కదా.
అయితే ఇక్కడ గుడిలోనండి అభిషేకం అయిపోయాక పాలు పంచిపెట్టారు. ఆ పాలు పంచితే నాకు కొంచెం తాగాను, అది కొంచెం పచ్చకర్పూరం వాసన వచ్చి కొంచెం తాగగలిగాను, కొంచెం తాగలేకపోయాను. అయితే మిగతా మా వారికి ఇచ్చాను, కొంచెం తాగారు ఆయన. తర్వాత సాయంత్రం కొంచెం పూజ జరిగిందండి. చాలా ప్రసాదాలు అయితే పంచిపెట్టారు. మళ్ళీ రాత్రికి అయితే టిఫిన్ కూడా పెట్టారండి. చాలా బాగుందండి భోజనం అయితేనే. ఉదయం కూడా టిఫిన్ మళ్ళీ మరుసటి రోజు మటండి. రోజు రాత్రికి ఇంకా పూజ అంతా అయిపోయాక అక్కడ విసనకర్రలు అవి పంచిపెట్టారండి. అంతా బాగా జరిగింది. అక్కడ పసుపు కుంకుమలు పెట్టారు. గుడి పెద్ద ఆయన ఇంకొక ఆయన ఉన్నారంటే వైశ్యాస్ ఆయన, ఆయన భార్య అండి ఈయన. గంధం అది పెట్టారండి. ఇంకొక ఆవిడైతే కుంకుమ బొట్లు అది పెట్టారు. చాలా పూజ అయితే ఇంకా నాకు పుట్టింటి అన్న ఫీలింగ్ని నాకు తీసేయడానికైతే ఈ గుడి అయితే నాకు ఒక ఇదిగానే అనిపించిందండి అనిపిస్తుందండి. అందుకని నాకు సెలవు దొరికిన ప్రతిసారి కూడా, స్కూల్ సెలవు ఎప్పుడైతే దొరుకుతుందో అప్పుడు ప్రతిసారి కూడా మా వారిని తీసుకుని నేను వచ్చేస్తున్నాను. సింగిల్గా అయితే రావడానికి ఒక్కొక్కసారి సింగిల్గా వస్ రావాలనుకుంటే వచ్చేస్తాను, లేదంటే ఆయన నేను కలిపి వస్తామండి. వే వేద ఆశీర్వచనం అయితే జరిగిందండి. పల్లకీ సేవ కూడా జరిగిందండి. పల్లకీ సేవ చాలా బాగా జరిగిందండి. తర్వాత స్వామిని ఉయ్యాల్లో కూడా వేసి ఊపడం జరిగిందండి. పురోహితుల గారి భార్య అయితే నాకు పసుపు కుంకుమ జాకెట్ అది పెట్టి పంపించారు. చాలా ఆనందమైందండి. ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ మీకు ఏమైనా జరిగి ఉంటే కనుక శ్రీరా శ్రీపాదులీలు చాలా అమోఘమైనవి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, దర్శించండి.